ఆ రోజుల్లో కురువలకి బాగా తెలిసేది, ముఖ్యంగా గొర్రెల కాపర్లకి. కాకపోతే ఈనాడు మంచి మంచి మందులు రావడం వల్ల, ఇంగ్లీష్ మందులు రావడం వల్ల ఈ ఆకుల్ని, ఈ మొక్కల యొక్క రసాల్ని వాడడం కొద్దిగా తగ్గించుండొచ్చు. కానీ ఆ రోజుల్లో అయితే ఎలాంటి వైద్య సౌకర్యాలు లేకున్నందువల్ల మొత్తం వాళ్ళు ఆకుల ద్వారానే వాటి యొక్క రోగాలని పోగొట్టేవాళ్ళు అన్నమాట. ఆ రకంగా లక్ష్మణ అనేటువంటి ఒక సుప్రసిద్ధ వైద్యుడు హాలుమతంలో ఉండేవాడు. ఆయన ఇంటి ముందర అంటే చిన్న చిన్న వాళ్ళు ఆకులతో కప్పుకున్నటువంటి ఇండ్లుండేవి. ఆ ఇంటి ముందర ఉదయం పూటలో ఎక్కువ మంది ఆయన దగ్గరికి పోయి వాళ్ళకు వచ్చినటువంటి ఆ రోగ లక్షణాలు చెప్పి ఆయనతో ఔషధాన్ని ఇప్పించుకునేవాడు. ఆయన కూడా ఎలాంటి డబ్బులు వసూలు చేయకుండానే ఫ్రీగా అంటే ఉచితంగా ఔషధాలను ఇచ్చేవాడని చెప్పేసి తెలుస్తూ ఉంది. అంతేకాదు, హాలు మతస్థుల్లో ముఖ్యంగా మన సంగుళ్ళి రాయಣ್ణ వాళ్ళ యొక్క వంశస్థులు. సంగుళ్ళి రాయಣ್ణ ఎవరు? మన కర్ణాటకలో ఉన్నటువంటి హాలు మతస్థులైనటువంటి బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి వాళ్ళ యొక్క మోసగా వాళ్ళ యొక్క ఆ మోసకారితనానికి బలైనటువంటి వ్యక్తి సంగుళ్ళి రాయన్న, ఒక వీర సైనికుడు, సేనాధిపతి. ఆయనని మోసం చేసి చంపేస్తారు. ముఖ్యంగా మన వాళ్ళే ఆయన్ని పట్టిస్తారు. డబ్బు ఆశతో బ్రిటిష్ వాళ్ళతో వీళ్ళు చేతులు కలిపి కొంతమంది మన అంటే భారతీయులే ఆయన్ని పట్టిస్తారన్నమాట. అలాంటి సంగుళ్ళి రాయన ఆయన యొక్క వంశస్థులు సుప్రసిద్ధ వైద్యులు ఆ కాలంలో. వాళ్ళ అందరికీ కూడా ఉచితంగా మందులు ఇచ్చినట్టుగా చరిత్రలో చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఆరు మతస్థులు వైద్య పని చేశారు. అంతేకాదు, ఆలు మతస్థులు అడవులలోనూ కొండలలోనూ ఉండడం వల్ల రాత్రిపూట వాళ్ళు ఎక్కువగా ఈ గొర్రెలు యొక్క కాపలాగి పండుకున్నప్పుడు వాళ్ళు పైన ఆకాశాన్ని రాత్రిపూట్ల గమనించేవాళ్ళు. నక్షత్రాల్ని, గ్రహాల్ని, ఆ స్థానాల్ని, నక్షత్ర స్థానాలు, గ్రహ స్థానాలను వాళ్ళు బాగా పరిశీలించేవాళ్ళు అన్నమాట. అందరూ కాకపోయినా బాగా చురుకుగా ఉండే వ్యక్తులు వాటిని పరిశీలించి వర్షం వస్తుందా రాదా, గ్రహాల యొక్క నక్షత్రాలు, గ్రహాల యొక్క స్థానాలను బట్టి వాళ్ళు ఆ రోజుల్లో వస్తుంది, రేపు వాన వస్తుంది, లేదా రెండు మూడు రోజుల్లో వాన వస్తుందని చెప్పేటువంటి శక్తిని కలిగి ఉండేవాళ్ళు అన్నమాట. దాన్నే మనం రట్టమత శాస్త్ర అంటాం. అంటే కురుబల రట్టెమత కురబల రట్టమత శాస్త్రం అంటే ఏంటంటే వాతావరణ శాస్త్రం లేదా ఖగోళ శాస్త్రం అని చెప్పవచ్చు. దాన్ని రట్టమత శాస్త్రం అని చెప్పి ఆ కాలంలోనే రాశారనమాట. దాన్ని మనము రట్టమత శాస్త్రము అంటాం. అంటే ఇక్కడ వర్షాలు వచ్చి పంటలు పండుతాయా లేదా, లేదా కరువు వస్తుందా అని మన వాళ్ళు ఆ రట్టమత శాస్త్రాన్ని చూసి చెప్పేవాళ్ళు అని చెప్పేసి చెప్తారు ఆ కాలంలో. ఉదాహరణకి ఈ రోజుల్లో కూడా మన కర్ణాటకలో ఉన్నటువంటి మైలారంలో జరిగే జాతరలో విశేషంగా లక్షాంతరమైనటువంటి ప్రజలు అక్కడ పాల్గొంటారు. మైలార లింగేశ్వరుడు మనకి అందరికీ కూడా ఇంటి దేవుడు అన్నమాట, హాలు మతస్థులకి. అక్కడ జరిగేటువంటి ఆ జాతరలో ఆ గుడి యొక్క పూజారుల యొక్క వంశస్థులు కార్ణీకమని చెప్పేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరము చెప్తారు. ఈ కార్ణీకం అంటే ఈ సంవత్సరం వర్షాలు వస్తాయా రావా, పంటలు పండుతాయా పండవా అని భవిష్యవాణి చెప్తారు. దాన్నే కార్ణీకము అంటారన్నమాట. ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరము ఆ జాతరలో చెప్తారు. ఇది చాలామంది ఏం చెప్తారని దానికోసమే వెళ్తారు. ఏం చెప్తారని చూసి పంటలు వేద్దామా వద్దా అని కూడా ఆలోచించినటువంటి సందర్భాలను మనం గమనించవచ్చు. కాబట్టి కురుబలు వైద్యులుగాను అలాగే వాతావరణాన్ని కూడా అంచనా వేసేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు హాలు మతస్థులుగా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఇక్కడ హాలు మతస్థులు నక్షత్రాలను గమనించినప్పుడు నక్షత్రాలలో శ్రేష్టమైనది ఏది అంటే సూర్య. ఈ సూర్యునే రవి అని పిలుస్తాం మనం. అందుకనే వారాలను మనం పిలిచేటప్పుడు ఏడు దినాల్లో మొదటిది ఆదివారం, దాన్నే రవివారము అంటాం. ఈ రవివారమే కురుబలకి పవిత్రమైనటువంటి రోజు. అంటే ఆదివారము హాలు మతస్థులందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి రోజు అని చెప్పొచ్చు. అందరూ కూడా హాలు మతస్థులు ఆదివారము వాళ్ళ వాళ్ళ యొక్క దేవుళ్ళకి విశేషమైనటువంటి పూజలు చేస్తారు.
కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ మంది ఆదివారం అంటే సెలవని, ఆంగ్లేయులు ఆదివారాన్ని సెలవు రోజుగా తీసుకోవడం అంటే వీకెండ్స్ అంటాం. శనివారం ఆదివారం వీకెండ్స్ ఎందుకు ఐదు రోజులు పనిచేసి ఆరవ రోజు లేదా శనివారం ఏడవ రోజు అందరూ రెస్ట్ తీసుకొని మాంసాహారాన్ని ఎక్కువగా భుజిస్తారు. వాస్తవానికి హాలు మతస్థులు సహజంగా శాకాహారులు, మాంసాహారం వాళ్ళు ముట్టేవాళ్ళు కాదు. అంటే పూర్తిగా కాదు, కానీ పూజారులు మాంసాన్ని తినేవాళ్ళు కాదు. మిగతా వాళ్ళందరూ మాంసాహారులు అయినప్పటికీ ఆదివారం మాత్రం మాంసాన్ని తినేవాళ్ళు కాదు. ఈ రోజుల్లో కూడా మీరు గమనిస్తే పల్లెల్లో హాలు మతస్థులు ఎక్కువగా ఆదివారాన్ని మాంసం తినరు. మా బంధువుల్లో కూడా చాలామంది ఆదివారం తినరు. అయితే ఉద్యోగులు ఎక్కువ కావడం వల్ల కొంతమంది ఆదివారం రెస్ట్ ఉంటుందనే ఒకటి ఉద్దేశంతో సెలవు రోజు కాబట్టి ఆదివారం ఎక్కువ మంది మాంసాన్ని తింటారు. వాస్తవానికి మనం ఆదివారం మాంసాన్ని ముట్టకూడదు. విశేషమైన రోజు, పూజ పునస్కారాలు చేయవలసినటువంటి రోజు అది. ముఖ్యంగా రాసుల్ని మనం పరిచయం చేసుకున్నప్పుడు మరి రాసుల్లో మొదటి రాశి ఏదయ్యా అంటే మేషరాశి. మేషం మేక అంటే టగరు. ఈ మేషరాశి పేరు మీద టగరు అని రావడము, ఇది ఈ టగరు అనేది మన హాలు మతస్థులకి ప్రీతికరమైనది అనమాట. అందుకనే ఆ రాసుల్ని ఏర్పాటు చేసే దాంట్లో ప్రముఖ పాత్ర కూడా హాలు మతస్థులదే అని చెప్పి చెప్పడం జరుగుతోంది. అంతేకాదు, ఈ ప్రపంచానికి అంటే భూలోకంలో మనుషులకి మన ఆదిమ మానవులకి మొట్టమొదట వస్త్రాన్ని కప్పుకునేదానికి, ఎండకి గాలికి చలికి కప్పుకునేదానికి రక్షణకి వస్త్రాన్ని అందించిన వాళ్ళు హాలు మతస్థులు. దాన్ని కంబళి అంటాం. మనిషి నేచినటువంటి అంటే చేతితో నేసిన మొట్టమొదటి యొక్క వస్త్రం ఏదయ్యా అంటే కంబళే. ఈ కంబళిని, అది విశేషమైనటువంటి కంబళి, విశే దాంట్లో చాలా విశేషణాలు ఉన్నాయి. కంబళి అనేది వర్షానికి పనికొస్తుంది, చలికి పనికొస్తుంది, ఎండకి పనికొస్తుంది, పూజలకి పనికొస్తుంది. అది ఒక పవిత్రమైనటువంటి వస్త్రంగా మన వాళ్ళు భావిస్తారనమాట. ఇక్కడ ఈ కంబళి అనేది గొర్రెల యొక్క ఉన్నితో చేతితో నేసిందనమాట. అందుకనే మొట్టమొదటి వస్త్రము మనిషి తొడిగింది ఏదైనా ఉంది అంటే అది కంబళి. దాని తర్వాత చర్మాలు, పులి చర్మము ఇలాంటివి అన్నమాట. అంటే ఈ కంబళి చాలా పవిత్రమైంది అని చెప్పేసి మన వాళ్ళు చెప్పుకుంటారు. ఇప్పటికీ కూడా కంబళ్ళు చాలా చాలా ప్రముఖంగా ఫేమస్. అంటే వర్షాకాలములో ఎక్కడైనా వర్షాలు అధికంగా వస్తే అక్కడ కంబళిని వాడేవాళ్ళు. కంబళి యొక్క విశిష్టత ఏమంటే ఎంత పెద్ద జడివానలు వచ్చినా కూడా కంబళిని కప్పుకుంటే ఒక్క చుక్క లోపలికి రాదనమాట. అంతేకాదు అది నానినప్పటికీ తనలో ఇముడ్చుకోదు, ఆ ప్రతి ఒక్క చుక్క కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ కంబళి ఆ చుక్కని పీల్చుకోదనమాట. ఒక్కసారిగా మనం దాన్ని ఇలా విదిలించినామనుకో ఆ వర్షపు చినుకులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాదు నీవు ఎంత గాలి దుమ్ము ధూళి వచ్చినా దానికి అంటుకోదు. చిన్నగా అలా మనం ఇలా జడిసినామంటే మొత్తం దుమ్ము అంతా వెళ్ళిపోతుంది. అది ఎప్పుడు సదా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. అందుకనే కంబళిది చాలా ప్రముఖమైనటువంటి స్థానం మన హాలు మతస్థుల్లో ఉంది. అయితే హాలు మతస్థులు ఒకరి కంబళిని వాడడం లేదు. వర్షాలు అధికంగా ఉండే ప్రతి చోట కూడా ఈ కంబళికి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది, దాన్ని వాడతారు. అడవులలో ఉన్నటువంటి మన హాలు మతస్థులు కనుక్కున్నటువంటి ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే అగ్ని, అగ్గి. అంటే ఈ అగ్గి యొక్క రహస్యాన్ని మన వాళ్ళు కనుక్కున్నారు. ఏంటంటే ఈ గొర్రెలు కాసే వాళ్ళ దగ్గర ఒక చిన్న సంచి ఉంటుంది, అది తోలు సంచి అన్నమాట. ఆ తోలు సంచిలో వాళ్ళు చెక్కుముక్కి రాళ్ళని పెట్టుకునేవాళ్ళు. ఒక హుక్కు గుండు, ఒక చెక్కుముక్కి రాయి పెట్టుకునేవాళ్ళు అనమాట. అలాగే దూది కూడా పెట్టుకునేవాళ్ళు ఆ కాలంలో. ఈ కాలంలో అయితే అగ్గిపెట్టెలు వచ్చినాయి కాబట్టి అవసరం లేదు, కానీ ఆ కాలంలో చెక్కుముక్కి రాళ్ళు, దూది, హుక్కును గుండు పెట్టుకునేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైనా రాత్రిపూట్ల కానీ లేదా పగలిపూట్ల ఏదైనా చేసుకొని తినాలన్నప్పుడు, కాల్చుకొని తినాలన్నప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అగ్గి పుట్టించేవాళ్ళు. ఎలా చేసేవాళ్ళు? చెక్కుముక్కి రాళ్ళకి ఆ ఉక్కిన ఉక్కిన గుండుకి కలిపి రాపిడి చేసినప్పుడు అగ్గి పుట్టేది. ఆ దాంతో ఆ దూదిని వేసినప్పుడు మొత్తము అగ్గి వచ్చేదన్నమాట. ఆ అగ్ని ద్వారా వాళ్ళు ఏదైనా కాల్చుకున్నాము కానీ లేదంటే వెలుతురు కోసమైనా రాత్రిపూట్ల వాళ్ళు ఈ అగ్ని వేయడం వల్ల, అంటే మంట వేయడం వల్ల ఆ క్రూర మృగాలకి దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే అగ్గి చూస్తే క్రూర మృగాలు దూరంగా ఉంటాయన్నమాట. సో ఆ రకంగా అగ్ని కూడా వాళ్ళు పరిచయం చేసినటువంటి వాళ్ళు హాలు మతస్థులని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంతేకాదు సాహిత్య లోకంలో అంటూ హాలు మతస్థులు ఉత్తుంగమైనటువంటి ఉన్నతమైనటువంటి శిఖర స్థాయిలో ఉన్నారంటే ఆశ్చర్యమేమి కాదు. మనకు తెలుసు, హాలు మతస్థుల్లో కవులు, కీర్తనకారులు ప్రముఖంగా ఇద్దరు మనం చెప్పుకోవచ్చు. ఒకరు కవిరత్న కాళిదాస, ఇంకొకరు కనకదాస. కాళకదాస, కాళిదాస వీళ్ళు కురువ కులంలో పుట్టినటువంటి కురువల్లోనే రత్నాల వంటి వాళ్ళు. వీళ్ళు మహాకవులు, దార్శనికులు అన్నమాట. కాళిదాసు రచించినటువంటి అభిజ్ఞాన శాకుంతలం కావచ్చు, మేఘ సందేశం కావచ్చు, అమోఘమైనటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి గ్రంథాలు అవి. అంతేకాదు, రఘువంశం అనే కావ్యాన్ని కూడా రచించాడు కాళిదాసు. అందుకే కాళిదాసు గురించి చాలా చోట్ల చిన్న చిన్న కథల రూపంలోనూ వచ్చాయి. చాలామందికి తెలుసు కాళిదాసుకి మొదట్లో ఏది రాదని, అది ఒక కల్పిత కథ అని చెప్తారు. తర్వాత ఆయనకి దేవి ప్రత్యక్షమైన తర్వాత ఆమె ఆయన అక్షరాస్యుడవుతారని చెప్తారు. కానీ ఇది అంత నమ్మశక్యమైతే కాదు. ఆయన చిన్నప్పటి నుంచి కూడా మంచి అమోఘమైనటువంటి తెలివితేటలు కలవాడని చెప్తారు. కాళిదాసు గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి మరి ఒక వీడియోలో మనం తెలుసుకుందాం. కనుక ఈ కా కవిరత్న కాళిదాసు రాసినటువంటి అభిజ్ఞాన శాకుంతలము అనే కథ, అంటే నాటకం ఇది. ఇది ప్రపంచంలో చాలా భాషల్లోకి తర్జుమా అయిందనమాట. ఇది అన్ని అసాధారణమైనటువంటి కవిగా ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆయన యొక్క కవితా విశేషణం అన్నమాట అది. అలాగే మన కనకదాసు గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన కీర్తనకారుడు, కవి. ఆ రకంగా ఆయన దాస సాహిత్యంలో అమోఘమైనటువంటి కృతులను రాసినటువంటి వ్యక్తి ఆయన. ఇద్దరు కూడా రెండు క్షేత్రాల్లో సాహితీ వనములో పూచినటువంటి వటవృక్షాలు లాంటి వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే హాలు మతస్థుల్లో కాలమాన విచారం, అంటే కాలం, హాలు మతస్థుల యొక్క కాలాన్ని మనం గమనించినప్పుడు ఇది హాలు మతం అనేది ఒక సనాతన ధర్మము. ఇది ఆదిమ మానవునికి ఎంత చరిత్ర ఉందో మన హాలు మతం యొక్క ధర్మము కూడా, సంస్కృతి కూడా అంత పురాతనమైనది అని మనము చెప్పుకోవచ్చు. మొట్టమొదట ఆదిమ మానవుడు తన యొక్క ఉదర పోషణకై వేటాడడం చేసేవాడు. వేటతో చేస్తూ చేస్తూ కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఆదిమ మానవుడు పశువుల్ని మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడు. మరి పశువుల్ని మచ్చిక చేసుకుంటే ఏ పశువుని మొట్టమొదటంటే ఆయన మచ్చిక చేసుకున్నది, మొట్టమొదట మచ్చిక చేసుకున్నటువంటి జంతువు ఏదైతే ఉందంటే అది గొర్రె. ఆ గొర్రె మేకల్ని మొట్టమొదట మానవుడు పరిచయం చేసుకొని వాటిని సాకడం ప్రారంభించాడు. ఎందుకంటే అవి ఒక్కదాన్ని కోసుకొని తింటే దాని సంతతి అంతరించిపోతుంది. అలా కాకుండా వాటిని సాక్కుని వాటి ద్వారానే పిల్లలు పిల్లలు పిల్లలుగా ఎదిగి అవి పెద్ద మందైనప్పుడు వాటి పాలని తాగేవాడు అనమాట. అందుకని వాటిపైన వాటిని ఒక కుటుంబ సభ్యులుగా చూసుకునేవాళ్ళు మన వాళ్ళు. ఆ ప్రాణులు ఎలాంటివంటే ఆ గొర్రెలు కూడా చాలా మృదువైనవి, చాలా అమాయకమైనటువంటి అందమైనటువంటివి అన్నమాట గొర్రెలు. వాటి యొక్క ఉన్ని కూడా ఎంతో నునుపుగా ఉండేదన్నమాట. ఇది గొర్రెల ద్వారా వచ్చే మరి ఒక లాభం ఏమంటే ఉన్ని, పాలు, ఉన్ని ఇవి రెండు కూడా గొర్రెల ద్వారా హాలు మతస్థులకి మొట్టమొదట మానవునికి దొరికినటువంటి ఉత్పత్తులు అన్నమాట. పాలతో అతను పోషణ చేసుకుంటూ ఉన్నితో వస్త్రాలని తయారు చేసుకొని రక్షణ కోసం, అంటే శరీర రక్షణ కోసము వస్త్రాలను కూడా ఉపయోగించేవాడు అనమాట. ఇది ఈ రకంగా ఆదిమ మానవుడు అంటే హాలు మతస్థులు జీవిస్తూ ఉండేవాళ్ళు. మిగతాది తర్వాత తెలుసుకుందాం.